మేడ్చల్- మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప సింగారంలో రెండు పడక గదుల ఇళ్ల కేటాయింపులో అవకతవకలు జరిగాయని మహిళలు ధర్నాకు దిగారు. పలువురు నాయకులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ నిరుపేదలకు కాకుండా ఇతరులకు ఇళ్లను మంజూరు చేయించారని మహిళలు ఆరోపించారు. 90 మంది లబ్ధిదారులలో 30 మంది మాత్రమే ఇళ్లు లేని పేదలు ఉన్నారని, మిగిలిన వారంతా బోగసేనని వాపోయారు. ఎలాంటి విచారణ చేయకుండా అనర్హులకు ఇళ్లు మంజూరు చేయడం ఏమిటని మహిళలు ప్రశ్నించారు.
సార్, మాకు 30 గజాల జాగా, మాది ఒక్కటే రూము. మాకు చుట్టాలు వక్కలు వచ్చిన ఇంట్లో పండుకోవటానికి లేదు. అందరికి వచ్చిన ఉన్నోళ్ళకే వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు. మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది? మరి లేనోళ్ళకి గిట్ట ఇయ్యాలి కదా. ఉన్నోళ్ళకి ఇస్తే వాళ్ళు పర్సనల్ లిస్టు రాసి పంపించిర్రు. మేము మొన్న కలెక్టర్ కాడికి పోతే పొద్దున్న 10 గంటల పోతే రాత్రి 8 గంటల దాకా ఆడనే ఉన్నాం మేము. ఏది ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు. మేము ఆడనే ధర్నా చేసి మేము పెట్రోల్ పోసుకున్నా అంటు పెట్టుకున్నా మేము ధర్నా చేసామని అన్నాము. అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు.
ఇక్కడ నా పెళ్ళైన కానుంచి ఇక్కడనే బతుకుతున్నా. మా హస్బెండ్ చనిపోయిండు. మా హస్బెండ్ చనిపోయినందుకు నేను నాకు డబుల్ బెడ్రూమ్ కావాలని నేను అడిగితే ఎక్కడ నాకు స్పందించట్లేదు ఎవరు. నేను ఇక్కడ నాకు పేరు ప్రతి దాంట్లో వచ్చిందని నేను మాట్లాడితే నా మీద పర్సనల్ విషయాలు తీసి గొడవలు చేద్దామని చూస్తున్నారు. కానీ నాకు ఎటువంటి గొడవలు నాకు అవసరం లేదు. నాకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా రావాలి. ఇలా ఉన్న ప్రతి ఒక్క పేరుకి పేరు పేరున ఎంక్వైరీ చేసి వాళ్ళకు లేని వాళ్ళకి ఇవ్వండి, రాని ఉన్న వాళ్ళకు మాత్రం ఇవ్వకండి.
శివరంజని సార్, మా ఇల్లు రోడ్డు పోయింది. మాకు ఇల్లు కావాలని మేము అడిగినాం సార్. డబల్ బెడ్రూమ్ ఇల్లు మేము లేని వాళ్ళకి ఇవ్వద్దని అంటలేము, ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. అందులో ఉన్న వాళ్ళు సగం మంది ఉన్న వాళ్ళే ఉన్నారు, ఇల్లు ఉన్న వాళ్ళు. లేని వాళ్ళకి కూడా ఇవ్వాలనే మా ప్రయత్నం సార్. ఇది అందరికి ఊర్లో పెద్ద మనిషి అయినప్పుడు ప్రజలందరూ ఒకటే అనేసి అందరికీ చూడాలి ఈక్వల్ గా. నువ్వు ఉన్న వాళ్ళకి ఇచ్చి లేని వాళ్ళకి ఇవ్వకపోవడం ఇది కరెక్ట్ న్యాయం కాదు. అందరికీ దయచేసి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేది నాకు.